అన్న ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. అయితే మన దగ్గర ఇది చూడండి, 60 రూపాయలకి ఉంది అన్న. ఇది 60 రూపాయల్లో మీకు టిఫిన్ బ్యాగ్ ఉంటది. మొత్తం ఇక్కడ పెద్ద టిఫిన్ కూడా వస్తది, ఒక బాటిల్ కూడా వస్తది లోపల. ఇది ఉంటది. మళ్ళా ట్రావెల్ బ్యాగ్ కావాలంటే 200 రూపాయలు. మీరు వస్తే ఏమైనా నెగోషియబుల్ చేసేద్దాం. ఇది తీసుకుంటే 300 రూపాయలు. ఈ బట్ట గట్టి బట్ట ఉంటది, 2 ఇయర్స్ దాకా వారంటీ ఉంటది. మొత్తం జీప్ బీప్ ఏమైనా పోతే కూడా మీరు ఇక్కడ వచ్చేయచ్చు. డైలీ షాప్ ఉంటది అన్న ఇది. ఇది కూడా చూడండి అన్న, మొత్తం 250 రూపాయలు. ఇక్కడ 2 వీల్స్ కూడా ఉంటది. మొత్తం పెద్ద బ్యాగ్ ఉంటది. ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి అన్న మీరు, మంచి ఉంటది మీకు.
ఓకే.
ఇక్కడ స్కూల్ బ్యాగ్ కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ 150 రూపీస్ ఇది. ఇది తీసుకుంటే ఇది కూడా 150 రూపీస్.
క్వాలిటీ ఉంటుందా?
క్వాలిటీ ఉంటది అన్న, 2 ఇయర్స్ గ్యారంటీ ఉంటది కదా. మన డైలీ షాప్ ఉంటది ఇది. ఇది తీసుకోండి 170 రూపీస్.
ఓకే.
మొత్తం చీప్ ఉంటది, బెస్ట్ ఉంటది. ఇక్కడ ఒకసారి తీసుకుంటే మళ్ళీ రావాలి మీరు. చిన్న పిల్లలు కూడా కావాలంటే ఇక్కడ నర్సరీ ఎల్కేజీ పిల్లలు కావాలంటే అది కూడా ఉంది చూడండి. డోరేమాన్ది అది, బార్బీది అది, కార్టూన్ది మన దగ్గర ఉంటది. అది తీసుకుంటే మీకు 90 రూపాయలు.
ఓకే.
90 రూపాయలు ఉంటది. ఇది చూడండి ఇక్కడ కొంచెం ఇచ్చి కొంచెం ఇవ్వండి మేడం. ఇది చూడండి, ఇది కూడా ఇట్లాంటి కార్టూన్ లాగా ఉంటది మీది మన దగ్గర బ్యాగ్. మోటు పట్లు ఏమైనా కావాలంటే మొత్తం బ్యాగులు ఉంటాయి. లగేజ్ బ్యాగ్, జిమ్ బ్యాగ్ మొత్తం. ఇక్కడ సండే బజార్ లో మొత్తం ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది అయితే మీకు ఖాళీ 1200 రూపీస్, జస్ట్ 1200 రూపీస్. మొత్తం ఫైబర్ది ఉంటది. మొత్తం 360 రౌండ్ అయింది చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం మంచి క్వాలిటీది ఉంటది. మొత్తం ఫైబర్ది ఉంటది. ఇక్కడ 1200 రూపీస్ ఇది మొత్తం. ఇది తీసుకుంటే మీకు 1000 రూపీస్. ఇది తీసుకుంటే 500 రూపీస్. ఎందుకంటే ఇది బట్టది ఉంటది మీకు. ఇది 2 వీల్సే ఉంటాయి ఇక్కడ ఖాళీ. ఇది కూడా చూపిస్తామన్నా. ఇది తీసుకోండి, ఇది చూసుకోండి, మొత్తం 350 రూపీస్ లో ఉంటది. ఇది మొత్తం 7 8 జీపులు ఉంటాయి. మొత్తం అలగ్ అలగ్ ఖానాలు ఉంటాయి, మంచి ఉంటది. ఇది ట్రావెలింగ్ కూడా పని వస్తది. అది మీకు సండే బజార్ లో డెడ్ అండ్ చీప్ దొరుకుతాయి మీకు ట్రావెలింగ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్. ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ రావచ్చు మీరు. డైలీ ఉంటది, సండే కాదు. అన్న ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. అయితే మన దగ్గర ఇది చూడండి, 60 రూపాయలకి ఉంది అన్న. ఇది 60 రూపాయల్లో మీకు టిఫిన్ బ్యాగ్ ఉంటది. మొత్తం ఇక్కడ పెద్ద టిఫిన్ కూడా వస్తది, ఒక బాటిల్ కూడా వస్తది లోపల. ఇది ఉంటది. మళ్ళా ట్రావెల్ బ్యాగ్ కావాలంటే 200 రూపాయలు. మీరు వస్తే ఏమైనా నెగోషియబుల్ చేసేద్దాం. ఇది తీసుకుంటే 300 రూపాయలు. ఈ బట్ట గట్టి బట్ట ఉంటది, 2 ఇయర్స్ దాకా వారంటీ ఉంటది. మొత్తం జీప్ బీప్ ఏమైనా పోతే కూడా మీరు ఇక్కడ వచ్చేయచ్చు. డైలీ షాప్ ఉంటది అన్న ఇది.
ఇది కూడా చూడండి అన్న, మొత్తం 250 రూపాయలు. ఇక్కడ రెండు వీల్స్ కూడా ఉంటది. మొత్తం పెద్ద బ్యాగ్ ఉంటది. ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి అన్న మీరు.
ఓకే.
మంచి ఉంటది మీకు. స్కూల్ ఇక్కడ స్కూల్ బ్యాగ్ కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ 150 రూపీస్ ఇది. ఇది తీసుకుంటే ఇది కూడా 150 రూపీస్.
క్వాలిటీ ఉంటుందా?
క్వాలిటీ ఉంటది అన్న, 2 ఇయర్స్ గ్యారంటీ ఉంటది కదా, మళ్ళీ డైలీ షాప్ ఉంటది ఇది. ఇది తీసుకోండి 170 రూపీస్.
ఓకే.
మొత్తం చీప్ ఉంటది, బెస్ట్ ఉంటది. ఇక్కడ ఒకసారి తీసుకుంటే మళ్ళీ రావాలి మీరు. చిన్న పిల్లలు కూడా కావాలంటే ఇక్కడ నర్సరీ ఎల్కేజీ పిల్లలు కావాలంటే అది కూడా ఉంది చూడండి. డోరేమాన్ది అది, బార్బీది అది, కార్టూన్ది మన దగ్గర ఉంటది. అది తీసుకుంటే మీకు 90 రూపాయలు.
ఓకే.
90 రూపాయలు ఉంటది. ఇది చూడండి ఇక్కడ కొంచెం ఇచ్చి కొంచెం ఇవ్వండి మేడం. ఇది చూడండి, ఇది కూడా ఇట్లాంటి కార్టూన్ లాగా ఉంటది మీది మన దగ్గర బ్యాగ్. మోటు పట్లు ఏమైనా కావాలంటే మొత్తం బ్యాగులు ఉంటాయి. లగేజ్ బ్యాగ్, జిమ్ బ్యాగ్ మొత్తం. ఇక్కడ సండే బజార్ లో మొత్తం ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది అయితే మీకు ఖాళీ 1200 రూపీస్, జస్ట్ 1200 రూపీస్. మొత్తం ఫైబర్ the ఉంటది, మొత్తం 360 రౌండ్ అయింది చూడండి. ఇక్కడ చూడండి, మొత్తం మంచి క్వాలిటీది ఉంటది, మొత్తం ఫైబర్ the ఉంటది. ఇక్కడ 1200 రూపీస్ ఇది మొత్తం. ఇది తీసుకుంటే మీకు 1000 రూపీస్. ఇది తీసుకుంటే 500 రూపీస్. ఎందుకంటే ఇది బట్టది ఉంటది మీకు. ఇది రెండు వీల్సే ఉంటాయి ఇక్కడ ఖాళీ. ఇది కూడా చూపిస్తామన్నా. ఇది తీసుకోండి, ఇది చూసుకోండి, మొత్తం 350 రూపీస్ లో ఉంటది. ఇది మొత్తం 7 8 జీపులు ఉంటాయి. మొత్తం అలగ్ అలగ్ ఖానాలు ఉంటాయి, మంచి ఉంటది. ఇది ట్రావెలింగ్ కూడా పని వస్తది. అది మీకు సండే బజార్ లో డెడ్ అండ్ చీప్ దొరుకుతాయి మీకు ట్రావెలింగ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్. ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ రావచ్చు మీరు. డైలీ ఉంటది, సండే కాదు.